india వర్సెస్ బంగ్లాదేశ్తో రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ కోసం మొదటి టెస్టు మ్యాచ్ కోసం స్క్వాడ్ను ప్రకటించింది బీసీసీఐ. చాలా కాలం తర్వాత రిషబ్ పంత్కు చోటు దక్కింది టెస్టుల్లో. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా మొదటి టెస్టు మ్యాచ్ ఆడనుంది TEAM INDIA. ట్రోఫీలో నిరాశపరిచిన శ్రేయస్ అయ్యర్ను ఎంపిక చేయలేదు. దులీప్ ట్రోఫీలో అదరగొట్టిన బౌలర్ అయిన యశ్ దయాల్కు చోటు దక్కింది. చాలామంది సీనియర్ ఆటగాళ్లను పక్కన పెట్టారు. TEAM INDIA బంగ్లాదేశ్తో రెండు టెస్టు మ్యాచ్లు ఇండియాలో ఆడనుంది. బంగ్లాదేశ్ టీం పాకిస్తాన్తో జరిగిన రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసి చరిత్ర సృష్టించింది.
బంగ్లాతో టెస్టు సిరీస్ కోసం బుమ్రాకు విశ్రాంతి ఇవ్వాలనుకున్నారు. కానీ బంగ్లా వర్సెస్ పాకిస్థాన్ టెస్టు సిరీస్ చూశాక మళ్లీ బుమ్రాకు జాతీయ జట్టులోకి చోటు కల్పించారు.
వికెట్ కీపర్గా ధ్రువ్ జురెల్ తన స్థానాన్ని నిలుపుకున్నాడు. సర్ఫరాజ్ ఖాన్కు చోటు దక్కింది. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా మొదటిసారి TEAM INDIA టెస్టు మ్యాచ్ ఆడనుంది. ఈ సిరీస్ సవాల్గా మారనుంది TEAM INDIA కు. TEAM INDIA squad విషయానికొస్తే రోహిత్ శర్మ కెప్టెన్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, KL Rahul, Sarfaraz Khan, Rishabh Khan Rishabh Pant wicket keeper, Dhruv Jurel wicket keeper, Ravichandran Ashwin, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Mohammed Siraj, Akash Deep, Jasprit Bumrah, Yash Dayal ఉన్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.